ములుగు జిల్లాలో మొంథా తుఫాను ప్రభావానికి పంట నష్టం తీవ్రంగా జరిగింది. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, కన్నాయిగూడెం, వాజేడు, వెంకటాపురం మండలాల్లో నిన్న రాత్రి నుండి ఈదురుగాలులతో కురిసిన భారీ వర్షానికి వందల ఎకరాలలో వరి, మిర్చి పంటలు నేల కొరిగాయి. మిర్చి తోటలు నేల కొరిగి విరిగిపోవడంతో కాయలు మొత్తం రాలిపోయాయని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. చేతికొచ్చిన వరి పంటలు కూడా నేల కొరిగి వడ్లు మొత్తం దెబ్బతింది. దీంతో ప్రభుత్వమే తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
వడగాలక ఇగో ఆకులు ఎట్లా మాడినాయి చూడు, చెట్లు బతుకుతాయా సత్తాయా తెలియదు.
చూపించు ఒకసారి.
మాది రొయ్యూరండి, నేను వలస ప్రభాకర్. మేము 15-20 ఎకరాలు వేస్తాను. ఈ రాకాశి గాలుల వల్ల కాయలు కాంచి నేలమట్టమైనాయి. ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందని మేము అనుకుంటున్నాం. ఎకరానికి 1.5 లక్షల వరకు ఇప్పటికి పెట్టుబడి అయింది. ఇప్పటికి మేము వేసి 2 నెలల 15 రోజులు, ఓ నెల కింద కూడా మన సేమ్ ఇట్నే వర్షాలు కొట్టి అప్పుడు చెట్లన్నీ మొత్తం ఆకుదాడిచ్చుడు, తెగుళ్ళు వచ్చినాయి. అట్లా కూడా మేము మందులు కొట్టుకొని మళ్ళీ కొంచెం సెడి చేస్తారు. మళ్ళీ వర్షం వచ్చి ఇప్పుడు ఈ పని అయింది. మొత్తం కాయలన్నీ నేలమట్టమైనాయి. ఏమైనా ప్రభుత్వం ఏమైనా ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఇదే కాకుండా పొలాలు కూడా దెబ్బతిన్నాయి ఈ వర్షానికి. వాటిని కూడా ఆలోచించగలరని మేము అనుకుంటున్నాం. మాది రొయ్యూరండి, నేను వలస ప్రభాకర్. మేము 15-20 ఎకరాలు వేస్తాను. ఈ రాకాశి గాలుల వల్ల కాయలు కాంచి నేలమట్టమైనాయి. ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందని మేము అనుకుంటున్నాం. ఎకరానికి 1.5 లక్షల వరకు ఇప్పటికి పెట్టుబడి అయింది. ఇప్పటికి మేము వేసి 2 నెలల 15 రోజులు, ఓ నెల కింద కూడా మన సేమ్ ఇట్నే వర్షాలు కొట్టి అప్పుడు చెట్లన్నీ మొత్తం ఆకుదాడిచ్చుడు, తెగుళ్ళు వచ్చినాయి. అట్లా కూడా మేము మందులు కొట్టుకొని మళ్ళీ కొంచెం సెడి చేస్తారు. మళ్ళీ వర్షం వచ్చి ఇప్పుడు ఈ పని అయింది. మొత్తం కాయలన్నీ నేలమట్టమైనాయి. ఏమైనా ప్రభుత్వం ఏమైనా ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ఇదే కాకుండా పొలాలు కూడా దెబ్బతిన్నాయి ఈ వర్షానికి. వాటిని కూడా ఆలోచించగలరని మేము అనుకుంటున్నాం.